విద్యుత్ స్తంభాలకు కేబుల్ ఆపరేటర్లు మరియు ఇంటర్నెట్ ఆపరేటర్లు తమ కేబుల్ వైర్లను సరిచేయాలని మంచిర్యాల రూరల్ డిఈ ఎండి కైసర్ పేర్కొన్నారు. బుధవారం లక్షెట్టిపేట విద్యుత్ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి లక్షెట్టిపేట, దండేపల్లి, జన్నారం మండలాల ఏరియా కేబుల్ మరియు ఇంటర్నెట్ ఆపరేటర్ల సమావేశం ఏర్పాటు చేసి ఆయన మాట్లాడారు. ప్రతి కేబుల్ ఆపరేటర్, ఇంటర్నెట్ ఆపరేటర్ యొక్క వైరును తమ విద్యుత్ లైన్మెన్ సిబ్బందితో జాయింట్ ఆపరేషన్ చేయడానికి కేబుల్ ఆపరేటర్లు, ఇంటర్నెట్ ఆపరేటర్లు సహకరించాలని కోరారు. విద్యుత్ స్తంభాలకు ఎవరికీ ప్రమాదం జరగకుండా ఈ చర్యలు చేపడుతున్నామని ఆయన కేబుల్ ఆపరేటర్లకు, ఇంటర్నెట్ ఆపరేటర్లకు సూచించారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ D E M Kaiser, Mancherial rural A D E M Prabhakar, Luxettipet A E E Ganesh, Dandepalli A E Bapu, Jannaram A E Lachanna, sub engineer Sushmita, Anitha, విద్యుత్ సిబ్బంది, లక్షెట్టిపేట, దండేపల్లి, జన్నారం ఎంఎస్ఓలు మరియు ఆయా గ్రామాల కేబుల్ ఆపరేటర్లు, ఇంటర్నెట్ ఆపరేటర్లు పాల్గొన్నారు.
లైవ్ వైర్ ఎక్కడ ఉంటుందో
దాని నుంచి ఐదు ఫీట్ల కిందికి.
సార్, రోడ్ క్రాసింగ్ కాడ మాత్రం పైన కట్టుకుంటారు సార్. ఎందుకంటే రోడ్ దాన్ని చూస్తారు.
నేను మామూలుగా సైడ్ నుంచి వెళ్తూ ఉన్నప్పుడు నాలుగు అడుగులు సర్వే వైర్ నుంచి, లైవ్ వైర్ నుంచి మూడు నాలుగు అడుగులు కిందకి.
ఆ, ఖచ్చితంగా కిందికి.
ఖచ్చితంగా చేయండి ఎక్కరు మా వాళ్ళు.
నేను కంపల్సరీ లైన్మెన్ ఫోన్ చేసి అవసరం ఉంటే చెప్పి సార్ బంద్ చేయండి అని చెప్పి తర్వాత వాళ్ళతోనే ఇది చేస్తాం తప్ప.
లేకుంటే వాళ్ళ దగ్గర పిలిపించుకోవాలనే తీసుకుంటాం సార్. ఇబ్బంది ఎందుకంటే మా అనుభవంతో చెప్తున్నాను. ఇప్పుడు చెన్నూరులోనే ఏం జరిగిందంటే, ఇట్లే ఆయన స్ట్రీట్ లైట్ల కోసము డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కరు, వాళ్ళు పోల్ ఎక్కి వాళ్ళ స్ట్రీట్ లైట్లు ఏదన్నా ఉంటే చక్కగా చేసుకున్నారు. దీంతో మా స్టాఫ్ ఒకతను ఏం చేసినాడు, ట్రాన్స్ఫార్మర్ ఆఫ్ చేసుకుని ఎదురుగా పోల్ ఉంటే ఆడ ఎక్కితే ఓకే, కొంచెం లోపలికి పోయినాడు. ఆడ ట్రాన్స్ఫార్మర్ లివర్ ఆఫ్ అయిపోయింది. ఆడ మా స్టాఫ్ పైన పనిచేస్తున్నాడు. అతను పైనుంచి కింద పడి మొత్తం డిజేబుల్ అయిపోయింది. మంచి వర్కర్, యంగ్. నమస్కారం అండి. ఈరోజు ఈ మన మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా కేబుల్ ఆపరేటర్లు, డిజిటల్ సేవలు అందించే వాళ్ళు, వాళ్ళు వాడుతున్న కేబుల్స్ ఎలక్ట్రిసిటీ పోల్స్కి ట్యాగ్ ఆన్ చేసుకొని వాళ్ళు సర్వీస్ ఇస్తుంటే వాటి మీద వీళ్ళందరికీ, కేబుల్ ఆపరేటర్లందరికీ సమావేశపరిచి, అవి కేబుల్స్ పోల్స్ మీద ఇష్టం వచ్చినట్టు కొన్ని ప్లేస్లలో అడ్డదిడ్డంగా లాగడము, దానివల్ల ఎలక్ట్రికల్ వైర్ ఏది లేకుంటే డిజిటల్ వైర్ ఏది అనేది పబ్లిక్లో కన్ఫ్యూజను, డిపార్ట్మెంట్లో కూడా మనము ఎలక్ట్రికల్ సేవల పైన ఏదైనా లైన్ మీద పని చేసుకోవాలి ఇది అన్నప్పుడు ఈ కేబుల్ వైర్లు కూడా కొంచెం అడ్డం రావడం జరుగుతూ ఉన్నది. అటువంటి ప్లేసుల్లో వీళ్ళందరినీ సమావేశపరిచి నీట్గా పోళ్ళకి ట్యాగింగ్ చేసి సక్రమమైన పద్ధతిలో పెట్టాలని చెప్పేసి ఈ సమావేశంలో డిస్కస్ చేయడం జరిగింది. తరువాత ఈ కేబుల్స్ సర్వీసెస్ అన్ని మొత్తం విలేజ్ వరకు ఎక్కడి వరకు ఉన్నాయో అవి అన్నీ పోల్స్ మీద ఏమున్నాయి అవి అన్నీ మనము డిపార్ట్మెంటు వాళ్ళు వీళ్ళు జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి అవి ట్యాగ్ అవి నీట్గా సక్రమమైన పద్ధతిలో ఒక ఇది చ క్రమ పద్ధతిలో పెట్టాలనేది నిర్ణయం చేసుకొని పబ్లిక్కి అనుకూలంగా ఉండాలనే ధ్యేయంతో ఈ సమావేశం పరుస్తూ ఉన్నాము. దీన్ని అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము.